Hi hello welcome back to my channel Sravanika cooking and vlogs. So ఈరోజు సొరకాయ సాంబార్ చేయబోతున్నాము. సో ఎలా చేయాలో చూసేయండి. ముందుగా గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఇందులో కాస్త ఎండుమిరపకాయలు అండ్ మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయ కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇవన్నీ వేగాక ఇందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి రెండు నిలువుగా చీల్చి వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో కాస్త కరివేపాకు వేసుకోవాలండి. రెండు రెమ్మల కరివేపాకు. కరివేపాకు వేగాక ఇందులో సొరకాయ ముక్కలు వేసుకోవాలి. కాస్త ఫ్రై అయ్యాక ఇందులో టొమాటోస్ వేసుకోవాలండి. టొమాటో వేసాక ఇందులో కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. సో బ్యాక్గ్రౌండ్లో కొంచెం సౌండ్ వినిపిస్తుంది, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. కాస్త ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇవి బాగా మగ్గాక సో ఇవి బాగా మగ్గాక ఇందులో రెండు మూడు స్పూన్ల కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. కారం వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇది కాసేపు ముక్కల్లో కొంచెం మగ్గాక ఇందులో కొంచెం చింతపండు చారు, పప్పు, ఉడకబెట్టిన పప్పు రెండు మిక్స్ చేసుకొని ఒకేసారి వేసుకోవచ్చు, లేకపోతే విడివిడిగా కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇది ఇది బాగా బాయిల్ అయ్యాక ఇందులో ముక్కలు కూడా బాగా ఉడికాక కొంచెం సాంబార్ పౌడర్ వేసుకోవాలి. సాంబార్ పౌడర్ వేసాక కాసేపు మగ్గనించి ఇందులో కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే ముక్కలు ఉడికాయా లేదా చూసుకొని దింపేయడమే. ఇంతే, ఎంతో ఈజీగా సులభంగా అయిపోయే కమ్మనైన సొరకాయ సాంబార్. సో ఇదేనండి నా వీడియో. నా వీడియో మీకు If you like my video, please do like and subscribe to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఈ రెసిపీ మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.